హే ఎవ్రీవన్, నేనైతే ఈరోజు మీ ముందుకి సాంబార్ రెసిపీతో వచ్చాను. నిజంగా చెప్పాలంటే ఫుల్ ధైర్యం చేసిన. ఎందుకనంటే నాకు తెలుసు వ్యూస్ రావు, లైక్స్ రావు అని. ఎందుకంటే సాంబార్ అనేది ఒక రొటీన్ థింగ్, మనం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్. అండ్ ప్లీజ్ మీరు చూస్తే మాత్రం లైక్ కొట్టకుండా వెళ్ళొద్దు, ఎందుకంటే అంత బాగుంటుంది లాస్ట్కి చూడండి. సో ఇక్కడైతే నేను చేసేది మా మమ్మీ స్టైల్ రెసిపీని నేను ఏం కొంచెం మాడిఫై చేసిన అంతే. అండ్ దీంట్లో మనం కూరగాయలు కావాలంటే ఏదైనా వేసుకోవచ్చు, బట్ నేను ఓన్లీ మునక్కాయలు ఫేవరెట్ కాబట్టి మునక్కాయలు వేసుకున్నా. ఎందుకు అని అంటే ఇంకా చిన్నప్పటి నుంచి ఒక దానికి ఒక ఫ్యాన్ బేసే అనుకోండి. సో మెయిన్గా చెప్పాను కదా ఒక టూ త్రీ ఫాలో అవ్వాలని. ఎల్లిపాయ జీలకర్ర స్టార్టింగ్లో దంచేసుకుంటాం అనమాట అన్నిటితో పాటు. అండ్ ఇంకొకటి అంటే ఈ పొడులు వేసేటప్పుడు మెంతి జీలకర్ర పొడి ఇదే అనమాట. సో దాన్ని వేసుకోవాలి టేస్ట్ ఎన్హాన్స్ కావడానికి. ఇంకా టేస్ట్ బాగా కావాలి అని అంటే మాత్రం బెల్లం వేసుకోవాలన్నమాట. సో అది మాత్రం యమ్మీ టేస్ట్ ఇస్తుంది. చూసింది కదా సాంబారు పప్పు ఎక్కువ కావద్దు తక్కువ కాదు, సో అట్లుంటుంది అన్నట్టు మనతోటి. ఇదైతే నా daily routine. Thank you so much for.